పీకే మూవీ రివ్వూ. భూగ్రహంపై ఉన్న ప్రజల జీవితాలను అధ్యయనం చేయడానికి విచ్చేసిన ఒకానొక గ్రహాంతరవాసికి ఇక్కడ ఎదురైన అనుభవాల సమాహారాన్ని పీకే సినిమాగా దృశ్య చిత్రీకరణ చేశారు యూటీవీ మోషన్ పిక్చర్స్ పతాకంపై సుప్రసిద్ధ దర్శకులు రాజ్ కుమార్ హిరానీ గారు. ప్రముఖ బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ గ్రహాంతరవాసి గా ఒక సిగ్నల్ రిమోట్ను మెడలో ధరించి నవజాత శిశువు వేషధారణతో స్పేస్ షిప్ ద్వారా మన భూగ్రహం మీద ఉన్న రాజస్థాన్ ఎడారిలో దిగడంతో సినిమా ప్రారంభమవుతుంది. వచ్చి రాగానే అతని మెడలోని సిగ్నల్ రిమోట్ దొంగిలింపబడడంతో పాపం అతనికి తిరిగి తమ గ్రహానికి వెళ్లే మార్గం మూసుకుపోతుంది. అప్పుడే పుట్టి లోకం చూస్తున్న పసివాడిలా ఉన్న అతడు తమ గ్రహానికి భిన్నంగా ఉన్న ఇక్కడి మనుషుల ద్వంద్వ ప్రవృత్తితో కూడిన ప్రవర్తనను చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. తన సరదా సరదా నటనతో భాష తెలియక అతడు పడే ఇబ్బందులు నవ్వు తెప్పించిన అతడిలో తలెత్తే మిలియన్ డాలర్ల సామాజిక పరమైన ప్రశ్నలు ప్రతి ఒక్కరిలో ఆలోచనలను రేకెత్తిస్తాయి. భాష నేర్చుకోవడానికి నానా అగచాట్లు పడి అతడు చివరికి తమ లోకంలో నేర్చుకున్నట్లుగానే టెలిపతి ద్వారా కొన్ని గంటల్లోనే స్థానిక భోజ్పురి భాష నేర్చుకుని ఇక్కడి పేసన్ కు తగ్గట్లు వేషం కూడా మార్చుకుని తన రిమోట్ను వెతకడంలో నిమగ్నమవుతాడు. అనేకానేక ప్రయత్నాల తరువాత రిమోట్ను ఇప్పించగలిగే వాడు ఒక్క దేవుడే అన్న నిర్ణయానికి వచ్చి దేవుడి కొరకు వెతకడం మొదలు పెడతాడు. అలా దేవుడి కోసం వెతికి వెతికి వేసారి చివరికి దేవుడు కనిపించుటలేదు అన్న ప్రకటన కూడా ఇస్తాడు. అతడు చేసే వింత చేష్టలకు జనం అతడిని పీకే హైక్యా అంటే త్రాగి ఉన్నావా అని అడుగుతూ ఉండడంతో ఆ గ్రహాంతరవాసి తన పేరును పీకే గా అనుకుంటాడు. అలా దేవుడిని వెతికే క్రమంలో అతడు ప్రజలలో పాతుకుపోయి ఉన్న మూఢవిశ్వాసాలను, మత మౌఢ్య సిద్ధాంతాలను, మరి దేవుడి పేరు చెప్పి ప్రజలను దోచుకు తింటున్న దొంగ బాబాలు, పీకే వాళ్లను మేనేజర్లు అంటాడు, చేసే మోసాలను చూసి ఆశ్చర్యపోతుంటాడు. ఈ క్రమంలో పీకీ కి పరిచయం అయిన టీవీ జర్నలిస్ట్ జగ్గు జగత్ జనని అతని కథలోని నిజాయితీని గ్రహించి అతని రిమోట్ తమ కుటుంబానికి చిరపరిచితమైన తపస్వీజీ అనే బాబా దగ్గర ఉందని తెలుసుకుంటుంది. ఆ రిమోట్ గ్రహాంతరాలకు వింత వస్తువుగా గుర్తించి దానిని నలభై వేల రూపాయలకు దొంగ దగ్గరి నుంచి కొన్న బాబా సాక్షాత్తు శివుడు దీనిని నాకు హిమాలయాల నుంచి నేరుగా పంపించాడు అని చెప్పుకుంటూ ప్రజలను మోసగిస్తూ భవిష్యత్తులో తాను కట్టబోయే మందిరం కోసం కోట్లాది రూపాయల విరాళాలను వసూలు చేస్తుంటాడు. ఈ సంగతిని పీకే ద్వారా తెలుసుకున్న జగ్గు ఒక పథకం ప్రకారం పీకే ను బాబా దగ్గరికి తీసుకుని వెళ్తుంది. దేవుడికి ప్రజలకు మధ్య తనను తాను అనుసంధానకర్త, మేనేజర్ గా చెప్పుకునే తపస్వీజీ దగ్గరికి అదే సమయంలో వచ్చిన ఒకానొక భక్తుడు మంచం పట్టి ఉన్న తన భార్యను రక్షించమని వేడుకుంటాడు.
నాలుగు వేల కిలోమీటర్ల దూరంలో హిమాలయాలలో ఉన్న ఒకానొక ఆలయానికి వెళ్లి మాతాజీకి పూజలు చేస్తే నీ భార్యకు బాగవుతుంది. ఇది దేవుడి సందేశం అని బాబా ఆ భర్తకు చెబుతాడు. బాబా మాటలను రాంగ్ నంబర్ గా అభివర్ణిస్తూ అరవై ఆరు పీకే అటువంటి క్లిష్ట సమయంలో తండ్రిలాంటి దేవుడు ఆ భర్తను అతని భార్య ప్రక్కన ఉండి సేవ చేయమని చెబుతాడు. కాని చావు బ్రతుకుల్లో ఉన్న భార్యను వదిలి ఎక్కడో వేల మైళ్ల దూరంలో ఉన్న ఆలయానికి వెళ్ళమని చెప్పడు అని ఆక్షేపిస్తాడు. పీకే మాటల్లోని సత్యాన్ని గ్రహించిన ప్రజలంతా జగ్గు పిలుపుకు స్పందించి సమాజంలో జరుగుతున్న అన్యాయాలను మరి దొంగబాబాలు చేసే మోసాలను రాంగ్ నంబర్ లుగా గుర్తిస్తూ జగ్గు టీవీని మెసేజ్లతో ముంచేస్తారు. పీకే రాంగ్ నంబర్కి జనంలో వచ్చిన క్రేజ్ చూసి ఆందోళన చెందిన తపస్వీజీ అతనితో టీవీలో ముఖాముఖీకి సిద్ధమవుతాడు. తన మీద వేసిన రాంగ్ నంబర్ అభియోగాన్ని పీకే నిరూపించగలిగితే కైలాసం నుంచి నేరుగా శివుడి ద్వారా తనకు అందిన అద్భుత వస్తువును పీకే కే ఇచ్చేస్తానని అందరి ముందు శపథం చేస్తాడు. అది స్వామీజీకి శివుడి నుంచి నేరుగా అందలేదని, అది తాను దొంగ చేతిలో పోగొట్టుకున్న సిగ్నల్ రిమోట్ అని, అది దొరికితేనే తాను తన ఇంటికి చేరుకోగలనని వాదిస్తున్న పీకే ఆ రిమోట్ను స్వామీజీకి అమ్మిన దొంగను సాక్ష్యంగా టీవీ షోలో ప్రవేశపెడదాం అనుకుంటాడు. ఈలోగా జరిగిన ఒకానొక రైలు బాంబ్ బ్లాస్ట్లో తన ఒకే ఒక్క సాక్ష్యమైన దొంగతో పాటు అతనిని వెంటబెట్టుకుని వస్తున్న దేవుడిలాంటి భోజ్పురి భాయ్ సంజయ్త్ ని కూడా పోగొట్టుకుని పీకే విచారంలో మునిగిపోతాడు. కాని జగ్గు బెల్జియంలో విద్యార్థినిగా ఉన్నప్పుడు సర్ఫరాజ్ అనే పాకిస్థానీయుడితో విఫలమైన ప్రేమను గురించి క్రితం రోజే టెలిపతి ద్వారా తెలుసుకుని ఉన్న పీకే ఆ సమయంలో తపస్వీజీ ఆ జగ్గు తల్లిదండ్రులకు ఇచ్చిన రాంగ్ నంబర్ సందేశాన్ని తప్పని నిరూపించడానికి టీవీ షోకి వెళ్తాడు. సాక్ష్యం కోసం తపస్వీజీ విసిరిన సవాలుకు స్పందించిన టీవీ బాస్ వెంటనే బెల్జియంని పాకిస్థాన్ ఎంబస్సీకి ఫోన్ చేసి జగ్గు పట్ల సర్ఫరాజ్కు ఉన్న నిశ్చలమైన ప్రేమను తెలుసుకుని తపస్వీజీ మోసాలకు తెరదించుతాడు. చివరికి తపస్వీజీ పీకీ కి సిగ్నల్ రిమోట్ అప్పగించడంతో అతడు ఇక్కడి అనుభవ జ్ఞానంతో తిరిగి తన గ్రహానికి వెళ్ళిపోతాడు. ఇలా మూఢ విశ్వాసాల నుంచి అర్థం పర్థం లేని మత మౌఢ్య సిద్ధాంతాలతో ప్రజలను చీకటి బాట పట్టిస్తున్న పురాణ కాలక్షేపాల నుంచి మరి వాటిని వల్లే వేసే దొంగబాబాల నుంచి ప్రజలకు విముక్తి కలిగిస్తున్న కథనాలతో రూపుదిద్దుకున్న పీకే చిత్రం ప్రపంచవ్యాప్తంగా పలు సంచలనాలను సృష్టించింది. ఈ స్ఫూర్తితో గ్రహాంతరవాసుల గురించి, గతజన్మల గురించి, ఆత్మశక్తి గురించి మరి ఆవలితీరపు ఖగోళ సమాచారం గురించి తెలియజేసే నవీన యుగపు ఆధ్యాత్మిక విజ్ఞానం తో కూడిన సినిమాలు ఈ మధ్యకాలంలో విశేషంగా విడుదల అవుతున్నాయి. మొదట్లో అవి పెద్దగా ప్రేక్షకుల ఆదరణను నోచుకోకపోయినా ఈ మధ్యకాలంలో బాక్సాఫీస్ను బ్రద్దలు కొట్టేయడం, ప్రజల్లో కలుగుతున్న ఆత్మ పరిణితికి అద్దం పడుతోంది. ఆవలితలాల గురించి, ఇంటర్ గెలాక్టిక్ ఫెడరేషన్ గురించి మరి గ్రహాంతరవాసుల గురించి అవగాహన కలిగి ఉన్న పిరమిడ్ మాస్టర్లందరూ తప్పక చూడవలసిన దృశ్యకావ్యం పీకే. యూట్యూబ్లో అందుబాటులో ఉన్న ఈ చిత్రాన్ని మరొక్కసారి చూసేయండి. వచ్చే నెల మరొక విజ్ఞానదాయకమైన సినిమాతో మళ్లీ కలుద్దాం.